Prajamitra news T V ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప నగరంలోని శంకరాపురంలో ఉన్న మస్తాన్ కోచింగ్ సెంటర్ నందు ఆదివారం నూర్ బాస్ దూదేకుల ఉద్యోగుల సంక్షేమ సంఘం సమావేశాన్ని నిర్వహించారు. సంఘ నాయకులు భవిష్యత్ కార్యాచరణ, నూతన కమిటీ తదితర విషయాలపై చర్చించారు.
చెప్పు నాయక్, చెప్పు నాయక్,
ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
పేద పిల్లలకి విద్యను అందించాలి, వాళ్ళని ప్రయోజకులు చేసి వాళ్ళ ద్వారా కమ్యూనిటీ అభివృద్ధి కావాలి. వాళ్ళు ఎవరు అంటే ప్రతి సంవత్సరము ఒక సివిల్స్ క్యాండిడేట్ను, పేద పిల్లవాడిని అత్యంత మార్కులు సంపాదించి ప్రతిభ అతి అతి ప్రతిభ కల విద్యార్థిని సెలెక్ట్ చేసుకునే కమిటీ ద్వారా ninety eight percent ninety nine percent skills ఉండి చదవలేని పరిస్థితిలో ఉంటే మా employees state employees association eighty four bar two thousand twenty four ఆధ్వర్యంలో సివిల్స్కి పంపించాలి, అతను సక్సెస్ చేయాలి, ఒక కలెక్టర్ని చూడాలని మా ముఖ్య ఉద్దేశం. అలాగే సేవా కార్యక్రమాలు, పేద పెళ్ళిళ్ళకు సహాయ కార్యక్రమాలు అలాగే చేస్తున్నాము. ప్రతి సంవత్సరము మేము ఇఫ్తార్ని తీస్తాం, పిల్లలకి స్కాలర్షిప్లు ఇస్తాం. అలాగే పుస్తకాలు కానీ ఏవైనా కానీ మా సంఘం ద్వారా అందించడం జరుగుతూ ఉంది. మాకేమైనా సమస్యలు ఉంటే మా అసోసియేషన్ ద్వారా ఉమ్మడిగా మా సమస్యలను మా కమిటీ ద్వారా సాధ్యమైనంత వరకు సమస్యలను పరిష్కరించుకుంటాము. కాబట్టి ఈరోజు అందరికి వచ్చిన ప్రతి ఒక్క వ్యక్తికి యాజ్ ఏ ప్రెసిడెంట్గా ఏపీ నూర్ బాషా ఎంప్లాయీస్ ప్రెసిడెంట్గా శిరస్సు వహించి ధన్యవాదాలు చెప్తున్నాను.
మీ పేరు చెప్పండి.
Thank you.
మీ పేరు చెప్పండి.
Pagidala Siddaiah, రాష్ట్ర నూర్ బాషా దూదేకుల ఎంప్లాయీస్.
రాష్ట్ర
ఉద్యోగుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు సిద్ధయ్య గారి ఆధ్వర్యంలో ఒక ఒక మంచి ఉద్దేశంతో, సదుద్దేశంతో ఏర్పడినటువంటి సంస్థ. ఎందుకంటే ఇప్పుడు దాదాపుగా రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాల్లో, కర్నూలు ఉమ్మడి కర్నూలు జిల్లాల్లో ఉద్యోగ సంక్షేమ సంఘ కార్యవర్గ సమావేశాలు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా అనంతపురం కూడా, అనంతపురం, చిత్తూరు, ఇప్పుడు కడప చేయబోతున్నాము. ముఖ్యంగా పేద విద్యార్థుల దృష్టిలో ఉంచుకొని ఈ విధంగా ఎలా చేయాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. తదుపరి కార్యక్రమాలన్నీ కూడా రూపకల్పన చేసుకొని ముందుకు వెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కన్నయ్య, రాష్ట్ర కార్యదర్శి.
నా పేరు సుంకేశ్వర కాదర్ భాష, జాతీయ ఉపాధ్యక్షులు.
ఓట్లప్పుడు మాత్రం మీకు అవి చేస్తాం ఇవి చేస్తామని చెప్పేసి వాగ్దానాలు ఇస్తున్నారు. ఏ ఎప్పుడైతే ఈ ఓట్ల ముందు బీసీ డిక్లరేషన్లో దూదేకుల సమాజానికి మేము ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి వంద కోట్లు ఇచ్చి మీ సమాజ అభివృద్ధికి మేము తోడ్పడతామని చెప్పేసి కూడా మన గౌరవనీయ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా యువ నాయకులు అయినటువంటి మినిస్టర్ లోకేష్ గారు కూడా అనేక పర్యాయాలు అనేక చోట్ల వాళ్ళు చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా ఇప్పటికీ మా స్థితిగతుల గురించి మమ్మల్ని పిలిపించి మాట్లాడిన దాఖలానే లేవు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అభివృద్ధి కోసం మీరు ఒక మీటింగ్ ఏర్పాటు చేసి మాకు ఒక సమయం కాలం ఇచ్చి మా యొక్క స్థితిగతులు తెలుసుకొని మాకు న్యాయం చేయాలని కూడా మేము కోరుతున్నాం. ఎందుకోసం సపరేట్ మినిస్టర్ ఇచ్చారు. ఆ మినిస్టరు మినిస్టరు మన ఎస్ఎండి ఫరూక్ ఫరూక్ గారు ఉన్నారు. వారు కూడా మేము ముస్లిం మైనార్టీలో ఒప్పుకోలేము, ముస్లిం మైనార్టీలో మేము ఒప్పుకోలేము. అయితే మా ఉపకులాల గురించి ఉపకులాలకు ఆయన మినిస్టర్ కాదు, ఒక ముస్లింలకే మినిస్టర్గా ఆయన వ్యవహరించి మమ్మల్ని చిన్న చూపు చూస్తున్నారు. అలా చూడడం తప్పు అని కూడా మేము చెప్తున్నాం. ఎందుకంటే ఆయన ఒక ఈ ఆంధ్రప్రదేశ్ న్యాయశాఖ మినిస్టర్ కూడా ఆయన స్థానం పొందారు. మాకు మా ముస్లింలో ఉన్న ఉపకులాలకు మాకే న్యాయం చేయకపోతే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని సామాజిక వర్గాలకు ఏమి న్యాయం చేస్తాడు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనము మినిస్టర్ని అడుగుతున్నాం. అదేవిధంగా ఓ సీనియర్ నాయకుడైనటువంటి మన షరీఫ్ గారు ముఖ్య సలహాదారులు, తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుండి అనేక మైనార్టీ సలహా సూచనలు ఇస్తున్నారు. వారు కూడా మా అభివృద్ధి గురించి సీఎం గారి దృష్టికి తీసుకుపోయి మమ్మల్ని పిలిపించి మాతో మాట్లాడించి మా ఇబ్బందులు, మా హక్కులు, మా మా కష్టాలు ఏంటో తెలుసుకొని మాకు ఈ ప్రభుత్వంలో న్యాయం చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.